హలో, నేను మీ విశ్వనాథుడు శ్రీనివాస్. చూస్తున్నారు కదా గోళ్ల గుండాకు. ఈ గోళ్ల గుండాకు, ఎద్దు ఉచ్చలాకు రెండు కలిపి ఉదయం సాయంత్రం కినక కడుపులోకి తీసుకుని మలలు వచ్చిన వాళ్ళు మలద్వారానికి రాసుకొని కడుపులోకి కూడా ఒక ఉండ ఇంత ఉండ తీసుకోవాలన్నమాట. ఇంత ఉండ ఎద్దుచ్చలాకు, ఇంత ఉండ వచ్చేసి ఈ గోళ్ల గుండాకు కడుపులోకి తీసుకుని మళ్ళీ లోపలికి కూడా రాసుకునే మాట అయితే ఇన్నర్గా కూడా ఈ మొలల వ్యాధి సమర్థవంతంగా నయం చేయబడుతుంది. కాబట్టి ఈ గోళ్ల గొండి మరి తేలుకాటుకి, మండ్రగబ్బల ఘాటుకి, మండ్రగబ్బ కరిచిందంటే మంచిగా ఉపయోగపడుతూ ఉంది. చూస్తున్నారు కదా, మా అమ్మ మందు ఇచ్చేది. తేలు గరిచి తేలు కుట్టిందంటే అల్లాడిపోతూ ఉంటారు కదా, ఈ గోళ్ళ గుండాకు తీసుకుని వచ్చి మనిషికి దూరంగా ఉండి ఈ ఆకుని తీసుకొచ్చి నలుపుతూ ఉంది. నలిపితే ఊరికనే క్షణాల్లోనే నొప్పి తగ్గిపోతుంది అనమాట. అలాంటి గోళ్ళ గుండి ఈ చేలో నాకు నాలుగు చోట్లకు పడింది. ఇదిగో మళ్ళీ ఇక్కడ పచ్చంగా మంచి గోళ్ళ గుండి, ఇది ఒక చోట, ఇక్కడ కూడా మళ్ళీ ఇది నాలుగు చోట్ల ఈ సార్లోకి పడింది. గోళ్ళగుండిని మన పిల్లలకు పరిచయం చేద్దాం. గోళ్ళగుండిలో ఉన్నటువంటి ఆరోగ్య గుణాలను, ఔషధ గుణాలను కనుక్కుందాం. తేలుకాటుకు మంచిగా ఉపయోగపడుతుంది. మొలల వ్యాధిలో కూడా ఇది నులుపురుగులను చంపడానికి పసరిస్తారు, వండేస్తారనమాట. సమూలంగా నూరి ఇంతంత ఉండలను వేసి లోపలికి తీసుకుంటారు. మలలకి మళ్ళీ మలద్వారంలో కూడా ఇన్నర్గా పెడతారు దీన్ని. మరి ఇన్ని ఔషధ గుణాలు కలిగినటువంటి గోళ్ళ గుండిని మనం పిల్లలకు పరిచయం చేద్దాం, రాబోయే తరాలకు అందిద్దాం. ఉంటా మరి, ధన్యవాదాలు.